ప్రజలందరికీ విజ్ఞప్తి, మీరు ఆన్లైన్ మోసాలకు గురి కావద్దు. ఇప్పుడు ఈ ఆన్లైన్ మోసం చేసే వాళ్ళందరూ లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అందుబాటులో ఉన్నాయని, అవి మీకు వచ్చినా లేదా, ఆ పథకాలు మీకు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మఒడి లేదు, విద్యా దీవెన, విద్యా కానుక, ఇలాంటి ఏదైనా మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని ముందుగానే గవర్నమెంట్ని తెలుసుకున్నప్పుడు ఈ ఫేక్ గాళ్ళు అందరూ ఏం చేస్తారంటే మీకు ఆటోమేటిక్గా ఎవరైతే డిఆర్డిఓ ఆఫీసులో కానీ ఇతరత్ర ఆఫీసుల్లో మీ యొక్క ఫోన్ నంబర్లు, మీ డేటా ఉంటుంది. ఇది ఈజీగా సచివాలయ వాటిలో కూడా దొరుకుతాయి. అది ఏదో రకంగా వాళ్ళు చౌర్యం చేసి మీ ఫోన్ నెంబర్ తెలుసుకొని మీకు డబ్బులు పడాలంటే మీ యొక్క కేవైసీ చెప్పాలని, లేకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ చెప్పమని, మీకు ఓటీపీ వస్తుంది ఓటీపీ నెంబర్ చెప్పమని ఇలా చెప్పి మిమ్మల్ని మోసం చేసి మీ అకౌంట్లో డబ్బులు కాజేస్తారు. మీకు ప్రభుత్వ పథకంలో వచ్చే డబ్బులు పడగానే వాళ్ళు కొట్టేస్తారు. ఏ ప్రభుత్వ పథకాల గురించి ఎవరు కూడా మిమ్మల్ని అడగరు, ఎందుకంటే అంత సమయం ఎవరికీ లేదు. మీరే చూసుకోవాలి. పడక మీ డబ్బులు కనుక మీ అకౌంట్లో పడకపోతే, పథకాలు మీకు రాకపోతే సంబంధిత అధికారులను పోయి సంప్రదించి వచ్చేట్టుగా చేసుకోవాలి తప్ప ఇటువంటి వారి మాటలు మీరు నమ్మకూడదు.